దేశవ్యాప్తంగా ఒకలా ఉంటే తెలంగాణలో మాత్రం మరోలా ఉంటాయి ట్రాఫిక్ రూల్స్. ఇక్కడ కొందరిని కొన్ని ప్రత్యేక చట్టాల క్రింద విడిచిపెడుతున్నారా అని అనిపిస్తూ ఉంటుంది. వారి వాహనాలకు నెంబర్ ప్లేట్లు ఉండవు, భయంకరమైన పొగ వెదజల్లుతూ ఉంటాయి. చాలామంది ట్రాఫిక్ పోలీసులు చూస్తూ ఉంటారు, వదిలేస్తూ ఉంటారు. పట్టుకోవాలి కదా వాటిని, వాటి మీద యాక్షన్ తీసుకోవాలి కదా, కానీ ఎందుకు ఇలా చెయ్యరు అర్థం కాని పరిస్థితి. తాజాగా ఈ నెంబర్ ప్లేట్ విషయంలో ఒక సీరియస్ డిసిషన్ తీసుకున్నట్లుగా తెలుస్తోంది తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ ట్రాఫిక్ పోలీసులు కీలక నిర్ణయం తీసుకున్నారు. నెంబర్ ప్లేట్ లేని వాహనాలను ఎప్పుడైనా ఎక్కడైనా సీజ్ చేయాలి అని నిర్ణయించారు. ఇందుకోసం ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు స్పెషల్ డ్రైవ్ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. సెంట్రల్ జోన్ డీసీపీ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని సైఫాబాద్ పోలీసులు చేపట్టిన డ్రైవ్లో నెంబర్ ప్లేట్ లేని ఇరవైకి పైగా వాహనాలను సీజ్ చేశారు. కొత్త నెంబర్ ప్లేట్లను బిగించిన తర్వాతే వాటిని యజమానులకు అప్పగించారు. అంతేకాదు, నెంబర్ ప్లేట్ తారుమారు చేసినా, నెంబర్లు కనిపించకుండా స్టిక్కర్లు వేసినా బండిని సీజ్ చేస్తామని పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. కానీ ఇవన్నీ కొన్ని ఏరియాలకే. హైదరాబాద్లో కొన్ని ప్రాంతాల్లో ఎవడు ఎక్కడి నుంచి వస్తున్నాడో తెలియదు, పెద్ద పెద్ద వాహనాల్లో తిరుగుతూ ఉంటారు, ముందు వెనక ఎక్కడ కూడా నెంబర్లు ఉండవు. నేను చాలా సందర్భాల్లో చూశాను. వారిని పట్టుకునే నాదురే ఉండరు, భయంకరంగా ఉంటారు. లోపల ఉన్న వాళ్ళు ఎవరు మన దేశస్తుల్లాగే ఉండరు. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చైన్ స్నాచింగ్ కేసులు ఎక్కువ కావడంతో ట్రాఫిక్ పోలీసులు ఈ నిర్ణయం తీసుకున్నారు. చైన్ స్నాచింగ్ ఒక్కటే కాదు, ఈవెన్ టెర్రరిస్టులు కూడా ఇలాంటి నెంబర్ ప్లేట్లు లేనటువంటి వాహనాల్లో తిరుగుతూ ఉన్నారు. అది టూ వీలర్స్ కావచ్చు, ఫోర్ వీలర్స్ కావచ్చు, అనుమానాస్పద వాహనాల్లో తిరుగుతూ ఉంటారు. ఇది బేసిక్గా మనకి అనిపిస్తున్నటువంటి విషయం. దీని మీద కూడా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. రోడ్డుపై ఒంటరిగా వెళ్తున్న మహిళల్ని లక్ష్యంగా చేసుకుని మెడలోని ఆభరణాలను దొంగిలించేటటువంటి బ్యాచ్ ఒకటి ఉంది. ఈ సమయంలో ఒక్కోసారి మహిళలు తీవ్రంగా గాయపడుతూ ఉన్నారు. మరికొందరైతే మరణించిన ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. ఇలాంటి కేసు విచారణలో చాలామంది వాహనాలకు నెంబర్ ప్లేట్ లేకుండా చూసుకుంటున్నారు. మరికొందరైతే తప్పుడు నెంబర్ ప్లేట్లు పెట్టుకుంటున్నారు. వీరిని పట్టుకోవడం పోలీసులకు సవాలుగా మారుతోంది వారు అలా చేయటం వల్ల. ఈ క్రమంలో వాహనాలకు నెంబర్ ప్లేట్లు లేకున్నా, తప్పుడు ప్లేట్లు బిగించినా వాహనాలను సీజ్ చేస్తామని స్పష్టం చేస్తున్నారు. నెంబర్ ప్లేట్ లేకుండా వాహనాలను నడుపుతున్న వారిలో యువతే ఎక్కువని అధికారులు చెబుతున్నారు. ఈ విషయంలో తల్లిదండ్రులు తమ పిల్లల్ని అప్రమత్తం చేయాలని కోరుతున్నారు.